హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ థంబ్నైల్లో చూసేశారు కదా. సో కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళామండి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి. సో ఫస్ట్ టైం అండి, నేనైతే 10 years 12 years అవుతుంది నేను హైదరాబాద్ వచ్చి, ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. అసలు ఎక్స్పీరియన్స్ అది అక్కడ ఎలా ఉంటుంది అంటే మనం నిజంగానే భూమి మీద ఉన్నామా కైలాసంలో ఉన్నామా అన్నట్టుగానే ఉంటుందండి. నైట్ మాకు అది అయిపోయే టైము 2 o'clock అయిపోయిందండి మేము ఇంటికి వచ్చే వరకు. సో ఏ టైంకి వెళ్ళాలి, ఎలా, ఏంటి మొత్తం నేను క్లారిటీగా చెప్తానండి. మేమైతే ఇప్పుడు ఆ శివయ్య విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ ఫ్రంటే కూర్చున్నాం అనమాట. VIP tickets అయితే తీసుకెళ్ళాము. ఆ టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, ఏంటి, ఎలా వెళ్ళాలి, టైమింగ్స్ ఏంటి, లోపలికి ఏమి అలో చేస్తారు, ఫుడ్ ఇట్లా ఒత్తులు, దీపారాజన ఇవి ఏంటి, ఎలా ఫుల్ క్లారిటీగా చెప్తానండి. అంతా నా ఎక్స్పీరియన్స్ మొత్తం షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తోటి ఇలా లాంగ్ ఇంతసేపు ఉండడం అనమాట, మా హస్బెండ్ మా పిల్లలు లేకుండా నేనైతే. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి అది. నిజంగా అక్కడికి వెళ్ళి మనం ఆ ఎక్స్పీరియన్స్ పొందితే, ఆ అనుభూతి పొందితేనే మనకి తెలుస్తుంది. త్రూ అవుట్ అండి, అక్కడ ఉన్నంతసేపు ఇంకా వేరే ఆలోచనే రాలేదన్నమాట. మొత్తం గూస్ బంప్సే అనమాట. ఎంత బాగుంది బంగారు శివలింగం అభిషేకం ఏంటి అసలుకి, అబ్బా అసలుకి చెప్పడానికి మాటలే సరిపోవండి. అది మొత్తం చూడండి, మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను నేను. చాలా బాగుంది అసలుకి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మేము కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయ్యామండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక 7 మెంబర్స్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము 2 o'clockకి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ అందరం గ్యాదర్ అయ్యేసరికి 3 అయిపోయిందనమాట. 3 o'clockకి మేము అక్కడ క్యాబ్ బుక్ చేసుకొని వస్తే మేము ఇక్కడికి వచ్చేసరికి 4 అలా 4:30 5 అవుతుంది ఇంచుమించు. సో ఇంకా ఎండగానే ఉంది, చూశారు కదా మీరు. మన అంటే క్యాబ్ బుక్ చేసుకుంటే డైరెక్ట్గా వాళ్ళే అక్కడికి తీసుకొచ్చి దించేస్తారనమాట. సో మీరు చెప్పులండి, ఇక్కడ మీరు ఇలాంటివి కూడా చెప్పాలని నేను చెప్తున్నాను అంతే, ఏమనుకోవద్దు. చెప్పులు ఎవరైనా తెచ్చుకుంటే ఇక్కడ చూశారు కదండి, స్టార్టింగ్ నుంచే అందరూ అక్కడ ఎవరి వాళ్ళు సేఫ్గా దాచిపెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఓన్ వెహికల్ అయితే మీరు కార్లోనే వదిలేసుకొని రావచ్చు ఎంచక్క. సో మేము కూడా అందరం అక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోయామన్నమాట. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే మెయిన్ ఏంటంటే అండి, మీకు చెప్తున్నాను నేను, మేమైతే చాలా ఇబ్బంది పడిపోయాము. అంటే ఎలో చెయ్యరు అని చెప్పారు, కానీ చక్కగా వాటరు, ఫుడ్ ఇక్కడ ఉంటాయండి వాటరు, కానీ మనం అంత దూరం నుంచి అక్కడికి రాలేమన్నమాట. మనం పక్కకు వస్తే మన ప్లేసెస్ అన్నీ ఆక్రమించేస్తారు, అక్కడ కూర్చోడానికి కూడా ఉండదు. సో అందుకని మీరు వాటర్ తెచ్చుకోవచ్చు, ఫుడ్ తెచ్చుకోవచ్చు, స్నాక్స్ తెచ్చుకోవచ్చు. అలాగే మీరు ఇంటి దగ్గర నుంచి దీపారాధన చేసుకోవాలంటే ఒత్తులు తెచ్చుకోవచ్చు, నూనె, నెయ్యి అన్నీ తెచ్చుకోవచ్చు అండి. మాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి మేము అక్కడికి ఎలో ఉండదు అని చెప్పేసరికి మేము వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళలేదన్నమాట. జస్ట్ హ్యాండ్ బ్యాగ్తో వెళ్ళిపోయాము. బాగా ఇబ్బంది అయిపోయింది మాకైతే వాటర్ కూడా లేక.
సో అందుకని చెప్పి మీరు అన్నీ తెచ్చుకోండి పర్లేదు. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు చాలామంది అయితే. క్లౌడ్ అయితే అప్పటికే చూసారండి, ఇంకా ఎండగానే ఉంది. 5 o'clock 4:35 అయింది. మేమే తొందరగా అనుకున్నాం, కాదు మేము చాలా లేట్ అనుకుంటా. అప్పటికే చాలామంది ఒక 500 మెంబర్స్ వచ్చేసారనమాట. చాలా క్లౌడ్ ఉండే అప్పటికే. ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. మనకి 6:30కి కరెక్ట్గా లైట్స్ అన్నీ ఆన్ చేస్తారు. అప్పుడు సాంగ్స్ అనేవి పెడతారండి. అప్పటి నుంచి మనకి స్టార్ట్ అవుతుందన్నమాట. చూడొచ్చు మీరు, బిఫోర్ ఆఫ్టర్ కూడా మీకు వీడియో క్లిప్లోనే అర్థమవుతుంది. ఇదంతా బిఫోర్ అనమాట, 6 తర్వాత ఆఫ్టర్ ఇది చూసారు కదా. ఒక్కసారి ఎంత కలగా ఉంది కదా మొత్తం, అసలు కైలాసంలోనే ఉన్నామా అనిపిస్తున్నట్టు ఉంటుందన్నమాట. మొత్తం అంతా లైటింగ్స్ ఆన్ చేసి అప్పుడు మనకి వాళ్ళు అక్కడ యాంకర్స్ కూడా ఉంటారు, వాళ్ళు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు మనకి మైక్లో. అలాగే సాంగ్స్ కూడా పెడతారండి. ఇంకా అప్పటి నుంచి మనకి పూజా కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందండి. మా అదృష్టం ఏంటంటే, అంటే రోజు ఒక దేవుడికి చేస్తూ ఉంటారనమాట అక్కడ. మేము వెళ్ళిన రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేశారండి. సండే వెళ్ళాం మేము. ఇంకోటి ఆ రోజు అదృష్టం ఏంటంటే ఆ రోజు ఆర్ధా నక్షత్రం అండి, శివయ్య జన్మ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే చేశారు. చాలా పుణ్యం అండి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అక్కడ చూడడం. సాక్షాత్తు కైలాసంలో కూర్చొని చూసినట్టే అనిపించింది మాకు. అక్కడ NTR స్టేడియంలో కూర్చొని చూసినట్టు లేదు, అలా ఉందన్నమాట అక్కడ. త్రూ అవుట్ గూజ్ బంప్సేనండి. అసలు మనం ఇంకా మనకి ఇంకా వేరే థాట్స్ ఏమీ రావండి, ఏమీ గుర్తురావు. ఆ గోవింద నామస్మరణతో, ఆ శివయ్య నామస్మరణతోటి అసలు ఇంకా మనం ఎక్కడున్నామో, మన చుట్టూ ఎవరున్నారో కూడా తెలియదు అనమాట. అలా ఉంటుందండి. ఖచ్చితంగా ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చెయ్యాలండి, ఇక్కడికి వెళ్ళాలి, వెళ్ళాలి మీరు కూడా. నేను అదే చెప్తాను, ఇంకా వేరేదేం చెప్పనమాట. సో చూశారు కదండి, ఇప్పుడు 7:30 అట్లా అవుతుంది. సో కొంచెం సేపు పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయాయండి. ఇప్పుడు ముందుగా అయితే నరసింహస్వామి పూజ చేశారు, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముని పూజ. ఇప్పుడు ఫైనల్గా స్వామివారిని తీసుకొస్తున్నారు చూసారా. అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ఎంత బాగా అలంకరణ చేశారంటే సాక్షాత్తు తిరుపతిలో చూసినట్టే అనిపిస్తుంది. అమ్మవార్లు కానీ అలంకరణ కానీ స్టేజ్ మీదకైతే తీసుకొచ్చేసారండి. అక్కడ మనకి కళ్యాణం అయితే జరుగుతుంది చూసారు కదా. మేము నిన్న వెళ్ళామండి. సాటర్డే రోజు అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారనమాట. నిన్న మేము వెళ్ళిన రోజైతే ఉప ముఖ్యమంత్రి దంపతులు అయితే వచ్చారు. సో చూసారు కదండి, వాళ్ళ చేతుల మీదుగా అక్కడ వాళ్ళైతే వెంకటేశ్వర స్వామికి అమ్మవార్లకి బట్టలు కూడా సమర్పించారు పైకొచ్చి. అలాగే స్పీచ్ కూడా ఇచ్చారు కొంచెం సేపు.
సో చాలా బాగా అనిపించిందండి. ఇంకా మీకు ఇది చూస్తూ ఉండండి. నేను నెక్స్ట్ అయితే టికెట్స్ అయితే అండి మనకి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం మనకి కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ దగ్గర అయితే మనకి ఈ టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. అక్కడ ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారండి, మనీ ఏం తీసుకోరు. నేను అయితే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా అంటే ఏమవుతుందంటే అండి, ఇక్కడ మనకి టికెట్స్ ఎవరైనా తీసుకొని ఫ్రీగానే ఇస్తూ ఉంటారనమాట. అంటే అది కూడా ఒక సేవలాగా అనమాట స్వామివారికి. స్టేటస్లు పెడుతూ ఉంటారు. సో అలా నా దగ్గర కూడా ఇంకా ఒక 3-4 టికెట్స్ అయితే ఉన్నాయండి, నేను వెళ్ళే వాళ్ళకి ఇస్తాను. సో ఇది మనకి గురువారం వరకే ఉందండి, 13 గురువారం వరకే ఉంది, లాస్ట్ డే అనమాట. సోమవారం రోజు వెళ్ళాలి, ఈరోజు అండి సోమవారం రోజు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను మీకు. ఆ రోజు మనకి స్వామివారి కళ్యాణం, శివయ్య కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట. చాలా మంచిది. తప్పకుండా అంటే కొమరవెల్లి మల్లన్న కళ్యాణం అయితే జరుగుతుంది ఆ రోజు. తప్పకుండా సోమవారం వెళ్ళే వాళ్ళకి కూడా చాలా మంచి అదృష్టం అనే చెప్పొచ్చు. కొమరవెల్లి వెళ్ళి చూడలేని వాళ్ళు చక్కగా ఇక్కడే చూడొచ్చు అనమాట స్వామివారి కళ్యాణం అనేది. వాళ్ళు ముందుగానే మనకి చెప్తారు రేపు ఏ స్వామివారికి ఎలాంటి కళ్యాణం ఏం జరుగుతుంది అనేది. సో చూశారు కదండి టికెట్స్ అట్లాగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే మాకు అవైలబుల్గా అయితే మేము అక్కడ బీజేపీ ఆఫీస్ దగ్గర కూకట్పల్లిలో అయితే తీసుకున్నామండి టికెట్స్. విఐపి టికెట్స్ తీసుకెళ్తే కొంచెం మనం ఫ్రంటే కూర్చోవచ్చు అనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్కొక్కరికి ఒక టికెట్ కాదండి, ఒక టికెట్ మీద ఇద్దరు వెళ్ళొచ్చు అనమాట. సో నో ప్రాబ్లం, మీరు 2-3 టికెట్స్ తీసుకున్న హ్యాపీగా 6-7 మెంబర్స్ అయితే ఎలో చేస్తారనమాట. మనకి స్టార్టింగ్ చూశారు కదా, చెప్పులు విడిచి వస్తున్నారు, అక్కడ ఎంట్రన్స్లోనే ఉంటారండి. వాళ్ళ టికెట్ చూపిస్తేనే వాళ్ళు లోపలికి ఎలో చేస్తారు, లేదంటే రానివ్వట్లేదు. మనం ఒక టికెట్ ఇస్తే దాని మీద ఇద్దరిని లోపలికి వెళ్ళనిస్తారండి. ఆ టికెట్ అక్కడే వాళ్ళు చింపేస్తారనమాట. సో చూశారు కదండి, అక్కడ శివయ్యకైతే అభిషేకం జరుగుతుందండి. మనకి ఇటు సైడు శివయ్య దగ్గరికి అమ్మవారండి, వైభవ లక్ష్మి అమ్మవారిని అయితే అలంకరణ చేసుకొని ఊరేగింపు చేసుకుంటూ తీసుకొస్తున్నారనమాట. అది అక్కడ మనకి వాళ్ళు ప్రతిదీ మైక్లో అయితే చెప్తూ ఉంటారండి, మనకి అర్థమవుతుంది. సో ఇక్కడైతే ఇప్పుడు నరసింహస్వామి పూజ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడి పూజ కంప్లీట్ అయింది. ఫైనల్గా మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడే చూసారు కదా, స్వామివారికి యజ్ఞోపవేతం వేశారు ఇప్పుడే. ఆ తర్వాత హారతి ఇస్తున్నారండి. ప్రతి పూజకి స్వామివారికి అయితే హారతి ఇస్తున్నారు. వచ్చిన గెస్ట్లు వచ్చారండి ఎవరో పెద్దవాళ్ళు, వాళ్ళ చేతుల మీదుగా స్వామివారికి అయితే కళ్యాణం అనేది నిర్వహిస్తున్నారు. ఇప్పుడే మంగళసూత్రం కడుతున్నారు చూశారు కదా అయ్యగారు. ఇలా అమ్మవార్లు ఇద్దరికి మాంగళ్య ధారణ అయితే జరుగుతుందండి. జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఆ తర్వాత మాంగళ్య ధారణ జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత గొప్ప పుణ్యం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం కార్తీక మాసంలో ఇలా కైలాసంలో కూర్చొని చూస్తున్నాం కదా మనం. ఇంక ఇంతకంటే ఏం కావాలి ఈ జన్మకి అనిపించిందండి. ఇన్ని ఇయర్స్ నుంచి ఇలాంటివి నేను మిస్ అయ్యానా అనిపించింది. సో అక్కడికి వెళ్తే కానీ తెలియలేదన్నమాట. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా మనకి థర్స్డే వరకు టైం ఉంది, తప్పకుండా వెళ్ళండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వైభవంగా ఒక్కొక్క స్వామివారి కళ్యాణాలు, అభిషేకాలు ఇలాంటివన్నీ చూడొచ్చండి. ఇంకా లాస్ట్ వరకు చూడండి, అసలుకి ఇంకా మామూలుగా ఉండదు, గూస్ బంప్సే అనమాట, అంత బాగుంది. నాగ సాధువులు వచ్చారండి. వాళ్ళని అఘోరాలు అంటారా నాగ సాధువులు అంటారా తెలియదండి. ఫుల్ విభూది పూసుకొని ఉన్నారు బాడీ అంతా. నాకు కరెక్ట్గా తెలీదు, నేనైతే నాగ సాధువులనే అనుకున్నాను. వాళ్ళ చేతితో అభిషేకం జరిగిందండి. మీరు చూస్తూ ఉండండి, అలాంటివి చాలానే ఉన్నాయి ఇంకా. అలాగే పంచహారతులండి శివయ్యకి, చూశారు కదా. ఇప్పుడు మనకి ఉప ముఖ్యమంత్రి వచ్చారండి. అమ్మవారి స్వామివారికి బట్టలు అయితే సమర్పించారు. అంతటితో మనకి కళ్యాణం అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత స్వామివారికి ఎదురుగా ఉన్న ఈ ఇత్తడి శివలింగానికి అయితే ఇప్పటి వరకు అభిషేకాలు జరిగాయండి. అక్కడ స్వామివారికి పంచహారతులండి. అక్కడ ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో ఆ సేవ చేసే అందరి జెంట్స్ అండి, అందరి చేతుల మీదుగా పంచహారతులైతే చాలా రకాల పంచహారతులు స్వామివారికి హారతులైతే ఇస్తున్నారు. చూశారు కదా, అక్కడ ఉన్న సారేనండి ఉప ముఖ్యమంత్రి. ఆ సార్ చేతుల మీదుగా కూడా అభిషేకం చేయించి స్వామివారికి పుష్పాలతో అయితే పూజ అయితే చేయిస్తున్నారనమాట. ఆ టైంలోనే వీళ్ళందరి చేతులతోటి ఈ పంచహారతుల కార్యక్రమం అనేది నిర్వహించారు. చూశారు కదండి. ఒక్కొక్కటి చూస్తుంటే అబ్బా టీవీలో చూస్తుంటే మనకేం తెలియదండి, అంటే టీవీలోనే చూస్తున్నాం కదా అనిపిస్తుంది. కానీ ఇలాంటివి రియల్గా మనం అనుభూతి చెందితేనే చాలా బాగుంటుందన్నమాట. అసలుకి మన అదృష్టం అనే చెప్పొచ్చు ఇలాంటివి చూడడం. ఫైనల్గా అయితే హారతి అయిపోయిందండి. ఇప్పుడు స్వామివారి కళ్యాణం అయిపోయింది కదా. స్వామివారిని అయితే మనకి తిరుపతి మాడవీధులలో స్వామివారిని ఊరేగిస్తారు కదండి. అలా ఇప్పుడు స్టేజ్ మీద నుంచి స్వామివారిని శ్రీకృష్ణ పరమాత్ముని, అలాగే నరసింహస్వామిని, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని కూడా కిందికి తీసుకొచ్చి ఇప్పుడు అలా అక్కడ ఊరేగిస్తారండి. చూస్తుండండి మీరు. చూశారు కదా, ఇలా అంటే శంకు చక్రాల నామాలతో ఇలా ఇవన్నీ వీటి పేర్లన్నీ నాకు తెలియదండి. తెలియకుండా మనం ఏదంటే అది చెప్పకూడదు కదా. చూశారు కదా, ఇలా పూలతో అలంకరించిన శంకు చక్ర నామాలతోటి ఆ గొడుగులు అవన్నీ పట్టుకొని స్వామివారిని సాధనంగా ఆహ్వానిస్తూ స్వామివారు అక్కడికి రాగానే అండి మాకు ఎంత మంచి సువాసన వచ్చిందంటే, నిజంగా వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో ఎలా అయితే జరుగుతుందో గరుత్మంతుని మీద, గరుత్మంతుడి వాహనం మీద చూశారు కదండి, అమ్మవారు స్వామివార్లు ఎంత వైభవంగా ఊరేగింపు అయితే చేస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది మాకు. మేము అక్కడే ఉన్నామండి, దగ్గరలోనే ఉన్నామన్నమాట స్వామివారి ఊరేగింపుకి. అక్కడికి రాగానే ఎంత మంచి సువాసన వచ్చిందంటే నిజంగా వెంకటేశ్వర స్వామికి ఎంత ఘనంగా పూజలు, ఎంత సువాసన గల పుష్పాలు అవన్నీ తిరుపతిలో ఎందుకు వాడతారో మాకు ఇప్పుడు నాకు అర్థమైందండి. స్వామివారు అక్కడికి రాగానే మాకు అసలుకి తెలియని ఒక పులకింత అయితే వచ్చిందనమాట. చూశారు కదండి, అలా ఊరేగింపు చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొస్తున్నారు. నేను మీకు జూమ్ చేసి దగ్గరలో చూపిస్తాను చూడండి అండి. అమ్మవారు స్వామివార్లు అలంకరణ కానీ, వస్త్రాలంకరణ, ఆ వజ్రాలతో చేసిన ఆ నగలు కానీ అసలు ఎంత బాగుందంటే తిరుపతిలోనే చూసినట్టే అనిపించింది, అంత బాగున్నారు, చాలా బాగా అనిపించిందండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ స్టేజ్ మీదకి తీసుకెళ్ళి అక్కడ పెట్టారండి. ఇప్పుడు మనకి ఫైనల్ అందరూ ఎదురు చూసే దీపం వెలిగించే కార్యక్రమం అండి. పైన మనకి అరుణాచలంలో వెలిగిస్తారు కదండి అఖండ దీపం, అలా వెలిగించారనమాట. భక్తి టీవీ ఆ లోగో ఉంది కదా దానిపైన. ఆ తర్వాత ఇక్కడ కింద ఉన్నాయి చూసారు కదండి, అవి అర్చకులందరూ కలిసి అది వెలిగించిన తరువాతే మిగతా భక్తులందరూ కూడా దీపం అనేది వెలిగించాలండి. అప్పటికి 10:30 అయిపోయిందండి టైం తెలుసా. సో ఈ కళ్యాణాలు, ఈ పూజలు, ఇవన్నీ వచ్చిన గెస్ట్లు, స్పీచ్లు ఇవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ఈ దీప ప్రజ్వలన అనేది జరుగుతుందన్నమాట. ఆ పైన వెలిగించిన అఖండ దీపం, అలాగే ఈ కింద వెలిగించిన దీపం అయిపోయిన తర్వాత వాళ్ళ చేతులతో ఆ తర్వాతే భక్తులందరూ ఇలా అక్కడ వాళ్ళే ఇస్తారండి. వత్తులు, నూనె అన్నీ అగ్గిపెట్టెతో సహా అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం జస్ట్ ఏం తీసుకెళ్ళవలేదనమాట. అవన్నీ మననే వెయ్యమని మన చేతులకి ఇస్తారు వాళ్ళు. అవి ముందుగా వేసి పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు అక్కడ ద్వీప ప్రజ్వలన జరిగింది కదా, ఆ తర్వాత మన చేతులతో మనం వెలిగించుకోవాలండి. చాలా రిస్కే అనమాట, ఎందుకంటే ఆ దీపాలు వెలిగించడం కోసం జనాలు చాలా తోసేసుకుంటున్నారు. సో ఒక్కటి వెలిగించినా చాలు కదా అనుకున్నాను. నేను 2 దీపాలు అయితే వెలిగించాను, చాలా అనిపించింది నాకు. మా స్వామికి కలిసి నేను చెరొక దీపం అయితే వెలిగించానండి. అంటే అందరికీ రావాలి కదా, మొత్తం మనమే వెలిగించుకోవాలనే స్వార్థం మనకి ఉండకూడదు కదా. సో అంతటితో అయితే దీపం కార్యక్రమం అయిపోయిందండి. ఆ తర్వాత ఇదేనండి నేను చెప్పింది. ఇది నేనైతే టీవీలో చూడడమేనండి ఇలాంటి అనేది. డైరెక్ట్గా చూస్తే అసలుకి ఇప్పటి వరకు అంటూ ఉన్నాను కదా గూస్ బంప్స్ గూస్ బంప్స్ అని, త్రో అవుట్ అండి. ఇది మొత్తం కనీసం మనకి ఒక 40 మినిట్స్ జరిగిందండి ఈ అభిషేకం. ఆ నాగసాధువులు అని చెప్పాను, వీళ్ళేనండి. ఒక 20 మెంబర్స్ వరకు వచ్చారండి. అసలుకి వాళ్ళు కంటిన్యూస్ అండి 108 రకాల ద్రవ్యాలతో, సువాసన కల ద్రవ్యాలతో స్వామివారికి అయితే అభిషేకం చేశారండి. మేము కొంచెం దూరంగా ఉన్నాము జనాల్లో, అందరూ పిల్లల్ని పైకి ఎక్కించుకొని మరీ తీసుకుంటున్నారు వీడియోలు. చూశారు కదండి, చాలామంది నాగసాధువులు అయితే ఉన్నారు. ఆ అభిషేకం చేయడం అనేది వాళ్ళకే సాధ్యమండి, ఎవ్వరూ చేయలేము. అర్చకులు అయినా అంటే బ్రాహ్మిన్స్ ఎవ్వరూ చేయలేరు. ఈ రకమైన అభిషేకం చేయాలంటే అది వాళ్ళకే సాధ్యమండి. 108 రకాల ద్రవ్యాలతోటి అభిషేకాలు చేశారండి. అసలుకైతే కన్ను ఆర్పలేదండి. లిటరలీ చెప్పాలంటే కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చాయి ఆనందం తట్టుకోలేక ఆ అభిషేకం చూసి శివయ్యకైతే. నిజంగా అందుకే అంటారేమో అభిషేక ప్రియుడు శివయ్య అని చెప్పేసి. అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారా అక్కడ బిందెలు ఉన్నాయి. 108 బిందెలతో 108 రకాలండి. ఫ్రూట్స్ అయితేమి, ఇంకా విభూది, కుంకుమ, గంధం, పంచామృతాలు, పువ్వులు, గంపలు గంపలండి, బుట్టలతో పోసేశారు పువ్వులు అయితే. అదంతా అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు ఏదో ఆసనం వేస్తూ దీపాలు వెలిగించి శివయ్యకి సంథింగ్ ఏదో చేస్తున్నారండి. అవన్నీ మనకి తెలియదు, కానీ మనం చూసినా చాలు మన జన్మ ధన్యమేనమాట. ఇలాంటివి వాళ్ళని మనం దగ్గర నుంచే చూడలేమండి. వాళ్ళు మనకి అంటే ఎక్కడో కాశీలో ఎక్కడెక్కడో ఉంటారు కదా, అలాంటి వాళ్ళ చేతులతో చేసిన అభిషేకం చూడడం ఇంకా జన్మ ధన్యమనే చెప్పాలండి. బంగారు శివలింగం అండి. అంటే బంగారం, ఒరిజినల్ బంగారం కాదు, కానీ బంగారం శివలింగమే ఇదైతే. ఫైనల్గా అండి శివయ్య లింగాష్టకం పెట్టారు. అసలుకి ఇంకా ఇలా చూశారు కదా, పైనుంచి అక్కడ ఎవ్వరూ లేరండి, దానంతట అదే అభిషేకం జరుగుతుంది. దానిపైన వాటర్ వేశారనమాట, గంగాజలం జరుగుతుంటే చుట్టూ ఈ క్రాకర్స్ పెట్టారండి. అలాగే ఫ్లవర్స్ కూడా, గులాబీ రెక్కలు కంటిన్యూస్గా ఇది ఒక 20 మినిట్స్ జరిగిందండి ఈ అభిషేకము. అక్కడ ఎవరు అర్చకులు ఉండరు, దానంతట అదే జరుగుతుంటుంది. చాలా బుట్టలు బుట్టలు గులాబీలు అయితే పడుతుంటాయి. ఆ క్రాకర్స్ కూడా అభిషేకం జరిగినంతసేపు ఉందండి. అది మొత్తం ఇలా రౌండ్గా సర్కిల్ అవుతూనే జరుగుతుందన్నమాట. నేను ఆనందం అసలు తట్టుకోలేకపోయానండి. ఓం నమ శివాయ అనే నాదంతో ప్రతి ఒక్కరూ చాలా బాగా జరిగిందండి. ఇది అయిపోయిన తర్వాత వెంటనే హారతులు అయితే జరిగాయండి. ఈ హారతులు మనం కాశీ, గంగోత్రి ఇలాంటి దిక్కుల మనం టీవీల్లో, న్యూస్లో ఇలా చూస్తూ ఉంటామండి. నక్షత్ర హారతి, కుంభ హారతి, నంది హారతి, ఇలా రకరకాల హారతులు ఇచ్చారండి శివయ్యకి. ఫస్ట్ చూపించాను కదా, ఇత్తడి శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి ఇక్కడ నిలబడి ఫస్ట్ నంది హారతి ఇచ్చారండి. ఆ తర్వాత కుంభహారతి, ఆ తర్వాత నక్షత్ర హారతి, ఇంకా ఉన్నాయండి కొన్ని, ఆ నేమ్స్ కూడా నాకు తెలీదు. ఆ హారతి ఇచ్చేటప్పుడు అర్చకులు మనకి మైక్లో చెప్తున్నారండి, ఒక్కొక్క హారతి చూస్తే ఒక్కొక్క ఫలితం అండి, ఎంత జన్మధన్యమనే చెప్పాలి. ఆ హారతి మన కళ్ళతో చూసినా చాలు, దానికి ఉన్న ఫలితం అనేది చాలా గొప్ప ఫలితం అండి. అది వింటే కానీ తెలియలేదన్నమాట మనకి. నక్షత్ర హారతి అనేది మనకి శివాలయంలో కూడా ఇస్తూ ఉంటారు, కానీ ఇంకా ఎన్నో రకాల హారతులు ఇచ్చారండి. ఇదంతా ఎండింగ్లో జరిగింది. ఆ తర్వాత ఆ హారతి అయిపోగానే మనకి ఇలా లెఫ్ట్ సైడు ఇలా ఒక 50 అడుగుల ఎత్తులో పెద్ద శివలింగం అయితే ఉంటుందండి. ఆ శివలింగానికి ఇవి క్రేన్స్ ఉంటాయి కదండి, ఆ క్రేన్లో అర్చకులు పైకి ఎక్కి చూశారు కదా, హారతి అయితే ఇస్తూ చుట్టూ మనకి ఇలా సర్కిల్లో క్రాకర్స్ అయితే పెట్టారు మొత్తం.
అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, ఇలాంటివి కూడా మనం కాశీలో ఇలా టీవీల్లోనే చూస్తుంటాము. ఇప్పటి వరకు అక్కడ అభిషేకం చేసిన నాగసాధువులు అయితే చూశారు కదా, త్రిశూలాలతో వాళ్ళు అక్కడ నాట్యం చేశారండి. అది కూడా అసలుకి రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి మనకి. అలాంటివన్నీ డైరెక్ట్ లైవ్లో చూస్తూ ఉంటే అసలు ఇంకా జన్మధన్యమనే చెప్పాలన్నమాట. నేనైతే ఎప్పుడూ చూడలేదండి, అందుకనే అంత ఎగ్జైట్మెంట్తో అలా చెప్తున్నాను అనమాట. ఫుల్ అసలు అప్పటికి 11:30 అయిపోయిందండి టైం అయితే మాకు. చూశారు కదా. ఇంకా ఫైనల్గా ఇది చూసేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అక్కడైతే ప్రసాదాలు కూడా పెడుతున్నారండి. ఇంకా మాకైతే అప్పటికి లేట్ అయిపోయింది, చాలా పెద్ద క్యూ ఉండే. ఇంకా అక్కడి నుంచి మేమైతే బయటికి వెళ్ళిపోయామండి. బయటికి వెళ్తుంటే ఇంకా అక్కడ మొత్తం ఇంకా మనకి చాలా రకాల డెకరేషన్ చేసుంటారు స్వామివార్లని. లక్ష్మీదేవి వల్ల విష్ణుమూర్తి పడుకున్నట్టు ఇలా చాలా ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి రూపాలు ఇలా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ వీడియో తీసుకుంటూ ఫ్రెండ్స్తో కొన్ని పిక్స్ దిగి బయటకు వచ్చేసి ఇంకా ఆకలి అవుతుందండి, అందుకని చెప్పి కొంచెం అక్కడ స్నాక్స్ టిఫిన్స్ లాగా ఉన్నాయి, అవి తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే మేము క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చేసరికి మాకు అరౌండ్ 1:30 2 o'clock అయిపోయిందనమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సోమవారం వస్తుంది, ఇంకా ఫాస్టింగ్ ఉండాలి, పూజ చేసుకోవాలని చెప్పేసి వచ్చేసాము ఇంకా. సో చూశారు కదండి, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.